ఓం శ్రీ గురుభ్యో నమః. ముప్పై ఒకటో తారీఖు శని త్రయోదశి. అమావాస్య ముందు వచ్చే త్రయోదశి నాడు శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి అన్నది శనీశ్వరునికి అతి ప్రియమైనది. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారము చాలా శ్రేష్టము. అది పుష్యమి నక్షత్రంలో వస్తుంది. తర్వాత ఈ శని త్రయోదశి నాడు శనీశ్వరునికి అతి ప్రియమైనటువంటి నువ్వులు, నల్లని వస్త్రము, నల్లని నువ్వులు, నల్లని వస్త్రము, తెల్ల జిల్లేడు, ఉప్పు, తర్వాత నేరేడు పళ్ళు, తాంబూలము, ఇవంటే ఆయనకి చాలా ఇష్టం. వీటిలో ఏవైనా సరే శని త్రయోదశి రోజు నాడు నవగ్రహాలకు వెళ్ళేసి ఒక పిడికెట్ నువ్వులు తీసుకొని పంతొమ్మిది ప్రదక్షిణలు శనీశ్వరునికి చేసి నవగ్రహాలకి చేసి శనీశ్వరునికి ఆ నువ్వులని ఒక పిడికెడు ఆయన పాదాల దగ్గర వేయండి. ఏ జిల్లేడైనా, తెల్ల జిల్లేడు కావచ్చు, మామూలు జిల్లేడు కావచ్చు, జిల్లేడు పుల్లని తీసుకొని ఆయన పాదాల దగ్గర ఉంచడము, రెండు తమలపాకులు రెండు వక్కలు పెట్టేసి, అవకాశం ఉంటే నేరేడు పళ్ళు, నేరేడు పళ్ళు దొరకనప్పుడు ఏవైనా సరే పండ్లని ఆయనకు తాంబూలంలో ఉంచేయండి. తర్వాత పేద పిల్లలకి కూడా అన్నదానం చేయడం అనేది త్రయోదశి నాడు చాలా శ్రేష్టము. తర్వాత ఎక్కువ అప్పు బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక పిడికెడు ఉప్పు తీసుకొని ఉప్పు పైన ప్రమిద పెట్టి నువ్వుల నూనె వేసి నల్లని ఒత్తితో దీపం వెలిగించడం వలన రుణ బాధల నుంచి బయ రివ్యూ కావడానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.